వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి కూడాను. యేసు ప్రభు మహానుభావుడు ఆయన ఆయన అన్కండిషనల్ లవ్ అండి. ఆయన గురించి చెప్పాలంటే ఏ దేన్ని ఆశించకుండా మనకి ఎంతో ప్రేమను పంచిపెట్టారు ఆయన. ఆయనకి ఎన్నో కష్టాలు పెట్టినప్పటికీ కూడా ప్రతి వాళ్ళందరినీ ప్రేమించగలిగే మనస్తత్వం గల ప్రభువు అండి. ఆయన దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సింది ఎక్కువగా ప్రేమను ఇతరులకి పంచిపెట్టడం, మనం ప్రేమగా ఉండడం అండి.
ఆయనకి ముళ్ళ కిరీటం పెట్టినా, సిలువ మోసినా, సిలువ మోయించినా ఆయన ఎన్నడూ బాధపడలేదండి. మన కోసం, మన పిల్లల కోసం మాత్రమే ఏడవమని చెప్పారు. అలాంటి మహానుభావుడు ప్రభువు. అలాంటి ప్రభు పాదాలకు అనంతకోటి నమస్కారములు అండి. ఈ క్రైస్తవ సోదరులు అందరికీ, సోదరీమణులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు వన్స్ అగైన్ ప్రతి ఒక్కరికి vijayanag Cooking and Vlogs తరపున.
Hi friends, welcome to vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను కుక్కర్లో పులావ్ అనేది చేయబోతున్నాను. బంగాళదుంప, టమాటా ఇవన్నిటితో పాటు కొంచెం చికెన్ వేసి నేను పులావ్ అనేది ప్రిపేర్ చేయబోతున్నానండి. అది ఎలాగా అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే తీసుకున్నాను, కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా తీసుకున్నానండి. కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేను ఒక రెండు గ్లాసులు రైస్ అయితే తీసుకున్నానండి. ఆ రెండు గ్లాసుల రైస్కి మనం మూడు గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఈ పాన్లో నేను బిర్యానీ అనేది చేయబోతున్నాను. అది ఎలాగనేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ప్రతి ఒక్కరు కూడాను. కొంచెం నెయ్యి కూడా వేసుకున్నానండి. ఆయిల్తో పాటు రెండు గరిటెల ఆయిల్ అయితే వేసుకున్నాను. పులావ్ చేసే ముందు ముందు చికెన్లో కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం కారం వేసి వేపుకుంటే టేస్ట్ బాగుంటుందండి, రుచి బాగా వస్తుంది దానివల్ల. ఎందుకంటే ముక్కలకి పసుపు, ఉప్పు, కారం పట్టించి వేపుకున్నట్లయితే రుచిగా ఉంటాయి. పీసెస్ కూడా చక్కగా కుక్ అవి బాగుంటుందండి. నేను ఎప్పుడు అలాగే చేస్తాను. నేను కుక్కర్లో పులావ్ చేస్తే కనుక, అది చికెన్ వేసి చేస్తే కనుక ఈ విధంగా నేను చేస్తూ ఉంటాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఎక్కువగా ఈ పులావ్ చేసుకునే చేసుకునేటప్పుడు బాగా మెత్తని ముక్కలు కాకుండా కొంచెం ముడుసులు అలాంటివి కూడా వేసుకుంటూ ఉంటేనే బాగుంటుంది. బాగా మెత్తగా ఉన్నదైతే బాగు బాగుండవండి చికెన్ అనేది. బోన్లెస్ తీసుకున్నా సరే బోన్స్ ఉంటేనే బాగుంటుందండి. ఆ విధంగా ట్రై చేయండి, బాగుంటుంది. ముందుగా నేను చికెన్ అయితే వేపుకుంటున్నాను. ఆయిల్లో కొంచెం నెయ్యి వేసాను కదా, వాటితో పాటు ఈ చికెన్ వేపితే టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేయండి. ఎవరైనా చేయలేని వాళ్ళు ఉంటే, తెలిసిన వాళ్ళు అయితే ఈ వీడియోని చూ చూసే వాళ్ళు అయితే చూడండి. ఒకవేళ తెలిస్తే కనుక స్కిప్ చేసేయండి. వీడియోస్ అనేవి నేను చాలా సింపుల్గా ఉండే రెసిపీసే నేను పెడుతూ ఉంటున్నానండి. కంటెంట్ అనేది చాలా తక్కువగా, అంటే ఎక్కువ లెంతీ వీడియోస్ కాకుండా సింపుల్గా ఉండే కంటెంట్నే నేను పెడుతూ ఉంటున్నాను వీడియోస్లో. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే చూ చూస్తూ ఉండండి. చాలామంది మా వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ మాత్రం చే చేసుకొని చూడండి. వీడియోస్ ఎక్కువ మంది చూస్తున్నట్టయితే నాకు తెలుస్తుంది, ఎవరెవరు చూస్తున్నారు, ఏ ఏరియా నుంచి చూస్తున్నారు అనేది కూడా కొంచెం నాకు కామెంట్ సెక్షన్లో తెలియపరచండి, తెలుసుకోవాలని ఉంది. అలాగే చికెన్ బాగా మగ్గిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేది వేసుకున్నానండి. ఉల్లిపాయలు కూడా బాగా మగ్గాలి. బంగాళదుంపలు కూడా వేసుకున్నాను. బంగాళదుంప అనేది నేను ఒకటే తీసుకున్నాను ఫ్రెండ్స్, అది టేస్ట్ కోసం మాత్రమే. ఎందుకంటే చికెన్ కర్రీలో కంపల్సరీ మనం కర్రీ చేసేటప్పుడు కూడా ఒక బంగాళదుంప వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే పులావ్లో కూడా నేను కంపల్సరీ బంగాళదుంప అనేది యూస్ చేస్తాను. టమాటా కూడా వేసానండి, టేస్ట్ బాగుంటుందని. ఈ రెండింటిని కలిపి బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది మీకు తగిన విధంగా వేసుకోవచ్చు. కొంచెం ఘాటు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి ఫ్రెండ్స్. కుక్కర్లో చేసుకునే పులావ్ అనేది చాలా ఈజీగా అయిపోతుందండి. ఒక రెండు మూడు విజిల్స్లో మనం పులావ్ అనేది రెడీ అయిపోతుంది. దమ్ బిర్యానీ కన్నా చాలా ఈజీ ప్రాసెస్ ఇది అనేది. ఎవరైనా సరే బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్ని మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. నేను గరం మసాలా కూడా వేసానండి. అది కూడా బిర్యానీకి సంబంధించిన మసాలా. కొంచెం జీడిపప్పు వేసి నేను మిక్సీ పట్టుకుని ఆ మసాలాను కూడా ఈ బిర్యానీ అంటే ఈ పులావ్లో వేసుకున్నాను. కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ కూరకి సరిపడగా, అంటే ఇప్పుడు నేను ఏదైతే పులావ్ చేస్తున్నానో దానికి సరిపడగా నేను ఉప్పు కూడా వేసుకున్నానండి. ఇదన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత రెండు గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాను కదా, వాటిని కడిగి పక్కన పెట్టుకున్నాను. ఆ రైస్ని కూడా వేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే మనం కుక్కర్లో కానీ మామూలుగా కానీ పులావ్ చేసేటప్పుడు డైరెక్ట్ వాటర్ అనేది మనం వేసి విజిల్ పెట్టేస్తాం. అలా కాకుండా కొంచెం వాటర్ని కొంచెం మరిగించండి. మరిగించి పక్కన పెట్టుకుంటే ఈ ప్రాసెస్ అంతా అయ్యేలోగా మనం వేపుకుని ఇవన్నీ అయ్యేలోగా వాటర్ కూడా చక్కగా వేడెక్కుతాయి. దానివల్ల మనం ఆ వాటర్ని కనుక ఈ పులావ్ తయారు చేసుకునేటప్పుడు ఈ కుక్కర్లో వేసుకున్నట్లయితే చక్కగా కుక్ అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అన్నం కూడా చాలా చక్కగా పొడి పొడి ఆడుతూ వస్తుంది. ఆ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఇష్టమైతే ఎక్కువగా కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే కారం అనేది చాలా లిటిల్ బిట్గానే వేసాను. ఎక్కువగా ఇలాంటి పులావ్ చే తయారు చేసుకునేటప్పుడు కారం కన్నా నేను ఎక్కువగా మసాలానే ప్రిఫర్ చేస్తానండి. అదే టేస్ట్ బాగుంటుంది. మీకు బాగా ఇష్టమైతే కనుక గరం మసాలా కొంచెం ఎక్కువ వేసుకుని తినచ్చు. ఘాటుగా తినేవాళ్ళు మనం కుక్కర్ విజిల్ అనేది ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది, పొడి పొడిలాడుతూ ఉంటుంది. మూడు తెప్పించుకుంటే కనుక మీడియంగా కుక్ అవి చక్కగా మెత్తగా పొడి పొడిలాడుతూ అలా కూడా వస్తుందండి. చాలా ఈజీ ప్రాసెస్ ఈ బిర్యానీ తయారు చేయడం అనేది. ఇంతేనండి. బిర్యానీ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలా పొడి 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 పొడిలాడుతూ ఉండేటట్టు చూసుకోవడమే.
ఇలా పొరుగ్గా ఉందో చూసారా? మనం అడుగు నుంచి కలిపినా సరే చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఈ విధంగా తయారు చేసుకోవడమే. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు చూడండి బిర్యానీ ఎంత బాగా వచ్చిందో. మీకు అందరికీ నచ్చింది కదా. Thank you for watching.